Ramagundam police commissionerate Mancherial జిల్లా Bellampalli one town police station పరిధిలో గల అశోక్ నగర్లోని స్థానిక కౌన్సిలర్ తడక పద్మావతి భర్త తడక రవి వారింట్లో రహస్యంగా డబ్బులు పందెం పెట్టి పేకాట ఆడుతున్నారని సమాచారం మేరకు రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు సిబ్బంది పేకాట శావారంపై దాడి చేసి ఏడుగురిని మరియు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు, ఆరు మొబైల్ ఫోన్లు, పేక ముక్కలను స్వాధీనం చేసుకున్నారు. పేకాట రాళ్లను స్థానిక వన్ టౌన్ పోలీసు వారికి అప్పగించారు. నిందితులు బెల్లంపల్లి పట్టణవాసులు మరియు స్థానిక ప్రజాప్రతినిధి కౌన్సిలర్ భర్త తడక రవి ఆధ్వర్యంలో నడవడంతో ఆ ప్రదేశం అంతా చర్చనీయాంశంగా మారిపోయింది.
No restaurant Chinese
అది అన్న బంద్ బంద్ చేయండి, ఏం కాదు, బంద్ చేయి. అదే బంద్ చేయి, ఏం కాదు, మేము అనుకుంటాను బంద్ చేయి. అతిని కలిసి ఆడుకుంటాను అన్న.
ఇస్తుంది కుర్చీలు ఏర్పరిచే నుండి పన్నెండు గంటలు రక్షణ.
బంద్ చేయండి సార్, బంద్ సార్ బంద్ చేయండి. అరే బాబు, ఎంతమంది వచ్చిందా? ఊరిని
No restaurant Chinese.
అది అన్న బంద్ చేయి, బంద్ చేయండి, ఏం కాదు, బంద్ చేయి. అదే బంద్ చేయి, ఏం కాదు, మేము అనుకుంటాను బంద్ చేయి. అతిని కలిసి ఆడుకుంటాను అన్న.
ఇస్తుంది కుర్చీలు ఏర్పరిచే నుండి పన్నెండు గంటలు రక్షణ.
బంద్ చేయండి సార్, బంద్ సార్ బంద్ చేయండి. అరే బాబు, ఎంతమంది వచ్చిందా? ఊరిని.